హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా ముఖ్యంగా సీతారామచంద్రస్వామి శ్రీరామనవమి శుభాకాంక్షలండి. అలాగనే మా గ్రామంలో మేము మా ఇంటి నుంచి మాకు ఈ సంవత్సరం అయితే కొత్తగా విగ్రహాలన్నీ తెచ్చుకున్నామండి. అయితే ప్రతిష్ట ఇరవై రెండో తారీఖు కాబట్టి ముందుగా శ్రీరామనవమి వచ్చింది కాబట్టి ఇలా మేము ప్రతి సంవత్సరము ఈ పటానికి కళ్యాణం చేయటం అయితే జరుగుతుందన్నమాట. ఇలా పటము ప్రత్యేకంగా మా గ్రామస్తులంతా కూడా ప్రత్యేకంగా ఇట్లా తయారు చేయించుకున్నారు. ఆ పటానికి ఇలా మేము అంతా అలంకరణ చేసుకొని భక్తులంతా కూడా వచ్చి అలంకరణ చక్కగా అలంకరణ, పసుపు కుంకుమలు పెట్టుకోవడము, తోరణపాకు కట్టుకోవడము అన్నీ చేసేసి విగ్రహానికి అలా ఆ పటాన్ని అయితే తీసుకొచ్చి ఊరేగింపుగా ఊరు గ్రామం మొత్తం కూడా అలా ఊరేగించుకున్న తర్వాతనే మండపానికి అయితే తీసుకువస్తామండి. ఇలా ఈ ప్రాసెస్ అంతా కూడా ఫస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కళ్యాణ వేడుక కూడా చక్కగా కన్నుల పండుగ అయితే చేసుకుంటాము. ఆ గ్రామస్తులంతా కూడా ఎర్లీగా వచ్చేసి ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చూస్తున్నారండి. తదుపరి వీడియో మీకు ఫో తప్పకుండా పోస్ట్ చేస్తాను. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే పక్కనే ఉన్న బెల్ ఐకన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. ఇంకా మొత్తం కూడా ఇంకా తో ఈ మేళ తాళాలతోటి మేమైతే ఊరేగింపుగా ఈ ఇక్కడ ముందైతే మా ఇంటి నుంచి అయితే ఇది స్టార్ట్ అయిందండి. ఈ పటం అనేది మా ఇంట్లో ఉంటుంది, పెట్టారనమాట. గ్రామస్తులంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. కొత్తగా దేవాలయం కట్టుకుంటున్నాం కదండి, ఇక దేవాలయం కట్టుకున్న తర్వాత దేవాలయంలోకి అయితే ఆ పటాన్ని అయితే పెడతాము. ఇప్పుడు మాత్రం ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది స్టార్ట్ అవబోతుందండి. మొత్తం కూడా మేళ తాళాల మధ్య మేము ఇలా ఈ సెలబ్రేషన్ అనేది జరుపుకుంటున్నాము అని చెప్పి మీకు ఈ చిన్న వీడియోని ఈరోజు షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. ఈ సంవత్సరంతో ఈ ఈ పటానికైతే ఈ సంవత్సరంతో మేము కళ్యాణం అయితే పూర్తి చేయవలసి ఉందండి. ఇంకా కొత్తగా విగ్రహాలు తెచ్చుకున్నాం కాబట్టి అన్నీ కూడా ఆ కొత్త విగ్రహాలతోటి నూతనంగా వచ్చే సంవత్సరం అయితే కళ్యాణం జరుపుకోబోతున్నాము. ఈ ఈ సంతోషకరమైన విషయాన్ని కూడా షేర్ చేస్తూ మీకు అందరం కలిసి ఇలా ఈ సెలబ్రేషన్ అనేది ఈ శ్రీరామనవమి ఉత్సవాన్ని జరుపుకోబోతున్నాము. ఊరంతా కూడా సందడి సందడిగా ఉందండి. ఇది చెప్పడానికి ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. Thank you for watching. ఈ వీడియో వచ్చేసి పార్ట్ వన్ మాత్రమేనండి.